అదే దుర్బోధ క్రిస్టియానిటీలో కూడా చొరబడ్డది. God said in this world you will have troubles. ఈ లోకంలో మీకు కలుగు శ్రమలు అనేకము అన్నాడు. ఆయనని నమ్ముకున్నా కూడా ఈ లోకములో శ్రమలు. నన్ను నమ్ముకోండి, మీకు సుఖాలు వచ్చేస్తాయి, మీకు సుఖభోగాలు ఇస్తా, ఐశ్వర్య సిరి సంపత్. God never promised. God said I will help you live a righteous life.
ఇది చెప్పాలి హిందువుల దగ్గరికి వెళ్ళి, మా దేవుణ్ణి నమ్ముకుంటే మీకు కష్టాలు వస్తాయి, మీకు ఓకేనా, మీకు ఓకే అనుకుంటే అప్పుడు మా మతంలోకి రండి అని చెప్పాలి కదా. మరి అక్కడికి వెళ్ళి రివర్స్లో వలయడం ఎందుకు? వచ్చిన తర్వాత వాళ్ళు ప్రశ్నలు వేస్తుంటే సమాధానం చెప్పలేక మా దేవుణ్ణి నమ్ముకుంటే కష్టాలు వస్తాయి మా ఈ ముందే అడవాలి కదా.
అంటే మనస్ఫూర్తిగా చెప్పండి, ఈ కన్వర్షన్స్ అనేవి
మనస్ఫూర్తి అసలు ఎవరిని పట్టుకుని ఏం అడుగుతున్నారు పాపం ఆవిడ?
డబ్బు కోసమో లేకపోతే ఇంకోటి ఇంకోటి కోసమో చేసినప్పుడు అది అన్యాయం అవునంటారు కదా? యా.
100% అన్యాయం అండి. నేను 100% అన్న. మొన్న ఒక ఇంటర్వ్యూలో ఒక ఆవిడ కూడా అడిగారు, ఎఫ్సిఆర్ఐల గురించి ఇప్పుడు జరుగుతున్నా అంటే మంచి పని అయ్యింది అన్న.
Okay.
Why? Because FCRIs are being misused.
మంచి మాట చెప్పాడు. విదేశాల నుంచి వచ్చే ఫండ్స్ అన్నీ కూడా మిస్యూజ్ చేస్తున్నారు పాస్టర్లు. ఇప్పుడు యేసుని నమ్ముకుంటే నీతిమంతులుగా బతుకుతారు అని చెప్పి వీళ్ళు చెప్తారు కదా. మరి పాస్టర్లే ఇంత దరిద్రంగా ఉన్నారంటే సాధారణ విశ్వాసుల పరిస్థితి ఏంది? యేసుని నమ్ముకుంటే ఇంకెక్కడ మార్పు వస్తుంది వాళ్ళలో? ఇప్పుడు యేసు పేరుతో వ్యాపారం చేస్తున్నారు, యేసు పేరుతో దుర్వినియోగం చేస్తున్నారు, యేసు పేరుతో చర్చిలకు వచ్చిన వాళ్ళని రేపులు చేస్తున్నారు. ఇంకెక్కడ మారుతున్నారు వాళ్ళు? ఇంకా ఇంకా పాడైపోతున్నారు కదా మతంలోకి పోయి. మనసు మార్పిడి అంటారు, ఎక్కడ మనసు మార్పిడి? అదే గోలీమారి సినిమాలు అడిగింది, ఉన్న వాళ్ళని దరిద్రులుగా చేయడం ఆ మనసు మార్పిడి. హిందువులుగా ఉన్నప్పుడు బాగానే ఉంటున్నారు వాళ్ళు.
ఒక హైందవుడిగా బ్రతకటం చాలా సులభము, నిజమైన క్రైస్తవుడిగా బ్రతకటం అసాధ్యమైనది.
అది ఎందుకు మరి? వారం వారం చర్చికి వెళ్ళాలి, లేకపోతే పాస్టర్ బ్లాక్మెయిల్ చేస్తాడు, నెల నెల దశంభాగాలు కట్టాలి, వీడు తుమ్మితే దగ్గితే ప్రార్థన చేసుకోవాలి. వెనకాల నుంచి అంటే ఎలా ఉంటుందంటే ఆ బాద్షా సినిమాలో బ్రహ్మానందం పరిస్థితి అయిపోద్ది అనమాట. వాళ్ళు లేవడం లేవడం, ఓ బాబోయ్ ప్రార్థన చేయాలరా బాబోయ్, పాస్టర్ గారు వస్తున్నారు నాయనో, ఇలా ఒక రకమైనటువంటి భయాందోళనలో బతుకుతారనమాట. కాబట్టి అలాంటి ఒక క్రైస్తవ జీవితంలో బ్రతకడం అనేది చాలా కష్టం. మరి అదే హిందుత్వంలో అయితే అంత బ్లాక్మెయిలింగ్ భయాలు ఉండవు కదా, స్వేచ్ఛగా ఉంటారు. నచ్చితే గుడికి వెళ్తారు, ఎప్పుడన్నా అనిపించినప్పుడు దేవుడి దగ్గరికి వెళ్తారు, దండం పెట్టుకుంటారు, అంతే. ఖచ్చితంగా నువ్వు వచ్చి ఇంత పర్సంటేజ్ కట్టు పంతులు గారికి, ఈరోజు రాకపోతే నువ్వు అవుటే, ఇలాంటి బెదిరింపులు ఉండవు కదా ఇక్కడ. కాబట్టి ఇక్కడ తేలిగ్గానే బ్రతకగలుగుతారు. అది చెప్తున్నాడు అనమాట.
నేను ప్రసంగానికి వెళ్తున్నప్పుడు సహజంగా ఒక ప్రశ్న అడుగుతానండి.
సార్
మీలో పాపము చెయ్యని క్రైస్తవుడు ఎవరైనా ఉంటే చెయ్యి లేపండి. ఎవ్వడు చెయ్యి లేపడండి.
ఎవరు ఉండరు.
పాపం చేయని క్రైస్తవుడే లేడంట. డిక్లరేషన్ ఎంత బాగుందో అసలు. కానీ క్రైస్తవులుగా మారితే అసలు పాపం చేయకుండా ఉంటారు, పరిశుద్ధాత్మ శక్తి కమ్ముకునిద్ది అంటారు కదా. ఎక్కడ మారుతున్నారు మరి? అన్నీ చేస్తున్నారు కదా, ఇంకెక్కువ చేస్తున్నారు కదా. ఆ మాత్రం దానికి మళ్ళీ ఆ బురదలో దిగడం దీనికి
ఉత్తరప్రదేశ్లో యాక్చువల్లీ మత మార్పిడి అనేది పూర్తిగా కూలంకషంగా అంటే గ్రాస్ రూట్ లెవెల్ నుంచి బ్యాన్ చేశారు. దీన్ని మీరు ఎలా చూస్తారు?
What is conversion
జీర్ణంగా చూడండి.
అనేది వాళ్ళు డిఫైన్ చేయాలండి. ఆడవాళ్ళని చూడకుండా కూడా ఈ మత మార్పిడి అనే పేరుతో వాళ్ళు తీసుకొచ్చిన చట్టంతో ఆడవాళ్ళని పిల్లలని అని చూడకుండా జైల్లో పెడుతున్నారండి.
ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో మత మార్పిడి చేయటం అంటే ఆశా ప్రలోభాలు పెట్టి బలవంతంగా మత మార్పిడి చేయడం నేరం అని చెప్పి చట్టం చేశారు. దాన్ని అతిక్రమించే వాళ్ళని జైల్లో పెడుతున్నారు. ఆడవాళ్ళని చూడకుండా జైల్లో పెడుతున్నారంటే ఇక్కడ హత్య చేయడం నేరం అని చెప్పి మనకి దేశంలో చట్టంలో రాజ్యాంగంలో రాసుకున్నారు. ఒక అమ్మాయి వచ్చి హత్య చేసింది అనుకోండి, హత్య చేసినందుకు జైల్లో పెట్టారనుకోండి, ఆడవాళ్ళని కూడా జైల్లో పెడతారా అంటే నువ్వు ఎందుకు హత్య చేసావు మరి, నువ్వు నేరం ఎందుకు చేసావు, అక్కడ బలవంతంగా మత మార్పిడి చేయకూడదు అని చెప్పి చెప్పారు కదా, నువ్వు దాన్ని ఫాలో అవ్వకుండా నేను ఆడదాన్ని కాబట్టి చట్టాలను అతిక్రమిస్తానని ఊరుకుంటారా? అసలు ఆడవాళ్ళని చూడకుండా అనే పదం వినంగానే డింగ్ అని నాకు బైబిల్లోకి వెళ్ళిపోద్ది. ఆడవాళ్ళని చూడకుండా అడ్డంగా నరికింది బైబిల్ దేవుడు. నిస్సహాయుల్ని, పాపం అమాయకుల్ని అడ్డంగా నరికించాడు లక్షల మంది స్త్రీలని ఆడవాళ్ళని చూడకుండా. ఈ పదం ఒక్కటి వినంగానే అక్కడికి వెళ్ళిపోతుంది నేను. మరి తప్పు కాదు, తప్పు చేసిన ఆడవాళ్ళని యోగి గారు జైల్లో పెడితే తప్పు, ఏ తప్పు చేయని అమాయకులను అడ్డంగా నరికిస్తే ఏం కాదు దేవుడైనా బైబిల్ దేవుడు. ఆయన గురించి ఇప్పుడు మనకు ప్రచారం చేస్తారు వీళ్ళు.
అంటే మీ ఉద్దేశ ప్రకారం ఎవరైతే క్రిస్టియానిటీలో ఉన్న మత పెద్దలు, పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవ్వరూ కూడా ఈ కన్వర్షన్స్ ఎంకరేజ్ చేయట్లేదంటారా?
చేయరు,
అసలు ఎవ్వరు వ్యభిచారం చేయరు, అందరూ పత్తిత్తులు అసలు. బెస్ట్ ఆస్కార్ అవార్డు విన్నరు చేయరు.
చేయరు.
సినిమాల్లో ఫెయిల్ అయ్యి ఇంకా బాగానే యాక్టింగ్ చేస్తున్నాడు.
కొన్ని ఫండమెంటల్ ఆర్గనైజేషన్స్ రెచ్చగొట్టినంత ఒక్క క్రిస్టియన్ ఆర్గనైజేషన్ రెచ్చగొట్టిందని మీరు నాకు రుజువు చూపించండి.
అంటే హిందూ ఆర్గనైజేషన్స్ రెచ్చగొట్టినంత మా క్రైస్తవులు ఎక్కడ రెచ్చగొడుతున్నారు అసలు? మీరు ఎన్నో వీడియోలు చూశారు కదా, దేశ వ్యతిరేక నినాదాలన్నీ కూడా పాస్టర్ల దగ్గర నుంచి వచ్చినాయి. అంటే ఒక క్రికెట్ దగ్గర నుంచి, క్రికెట్లో ఇండియా ఓడిపోవాలని ప్రేయర్ చేయడం దగ్గర నుంచి, ఈ దేశాన్ని మొక్కలు చేయాలి, దక్షిణ భారతదేశంగా విడగొట్టనని కానీ, లేకపోతే మా యేసు మతాన్ని అంగీకరించిన వాళ్ళు ఇల్లు కూలిపోవాలి, గుడారాలు పడిపోవాలి, నాశనం అయిపోవాలని చెప్పి ప్రేయర్లు చేయటం కానీ, జాతీయ జెండాను అవమానించడం కానీ, ఈ దరిద్రాలన్నీ కూడా పాస్టర్ల దగ్గర నుంచే కదా ఉంది. ఏ ఒక్క హిందూ ఆర్గనైజేషన్ ఈ దేశానికి వ్యతిరేకంగా మాట్లాడతారా? మాట్లాడరు కదా.
లేకపోతే మాకేం అవసరం వచ్చిందండి చనిపోతున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి హాస్పిటల్స్కి వెళ్ళి మేము ప్రేయర్స్ చేసి, చాలామంది నన్ను అడుగుతారు ఫోన్ కాల్స్లో, మా నాన్నగారు సీరియస్గా ఉన్నారు, ఐసీయూలో ఉన్నారు, ప్రేయర్ చేయండి. There are many incidents where they came almost మరణానికి దగ్గరగా వెళ్ళి మరణాన్ని జయించి బయటకు వచ్చిన వాళ్ళు నా చర్చిలోనే సాక్ష్యం ఇచ్చిన వారు ఉన్నారండి. God has miraculously healed them.
Bellampalli మించిపోయేలాగా ఉన్నాడు తొందరలో, చచ్చిపోయాని కూడా బతికించేశాడంట. ఇంతకుముందు ఒక లైన్ గుర్తుపెట్టుకోమన్నానే, వీళ్ళమ్మ క్రిస్టియన్ అని చెప్పి క్యాన్సర్తో చనిపోయింది కదా. అందుకే ఇప్పుడు ఈయన మిరాకిల్స్ చేసి ప్రేయర్లు చేసి చచ్చిపోయే వాళ్ళని బతికించేస్తుంటే వాళ్ళ అమ్మ బై బర్త్ క్రిస్టియన్, అంటే ఒక హిందువుని పెళ్లి చేసుకుని కూడా చాలా స్ట్రాంగ్గా క్రిస్టియానిటీలో నిలబడి కొడుకును కూడా క్రిస్టియానిటీలో పెంచినటువంటి అమ్మాయి. మరి ఆమె క్యాన్సర్తో చనిపోయింది, ఆమెను సేవ్ చేయలేదు వాళ్ళ దేవుడు. వీళ్ళ అమ్మ క్యాన్సర్తో చనిపోయింది, ఈయన జనాలు బతికించేస్తున్నాడు చూడండి. మిరాకిల్స్ ఎట్లా ఉంటాయి మరి. సరే, ఇందులో ఉన్నటువంటి కొన్ని అంశాలు ఈ ఇంటర్వ్యూలో మనం మాట్లాడేసాం. అసలు మనోడు ఇక్కడ ఇంత చక్కగా పద్ధతిగా కొంచెం దొరకకుండా దొరికి దొరకకుండా కొన్ని విషయాలు మాట్లాడాడు కదా. అసలు యథార్థ స్వరూపం అంతర్గతం ఏంటి అనేది చిన్న శాంపిల్గా ఒక వీడియో చూపిస్తాను. మనోడు ఇంట్రెస్ట్ మీకు అర్థమైపోద్ది చూడండి ఫస్ట్.
ఈరోజు సాతాను యొక్క రాజ్యము సింహాసనము ఎక్కడుంది ఎవరైనా చెప్పగలుగుతారా? సాతానుడు ఇష్టమైన చోటు ఏమిటో తెలుసా? ఎత్తైన కొండలు. ఎత్తైన కొండలు ఎందుకు సైతానుడికి ఇష్టం అంటే అక్కడ నుండి అందరినీ తక్కువ చేసి చూడొచ్చు కాబట్టి. He can look down on people. కానీ యేసుక్రీస్తు ప్రభువారు పైనుండి భూమి మీదకి దిగి వచ్చాడు ముఖాముఖిగా నేను దర్శించటానికి. దేవునికి మహిమ కలుగునుగాక. అదే సైతానుడికి దేవునికి తేడా.
కాకా అన్నాడు, ఏంటి ముక్కుతున్నాడు. ఇప్పుడు ఇక్కడ టార్గెట్ ఏంటండి, ఎత్తైన కొండల మీద సైతానుడు అంటాడు అంటే మన దేవుళ్ళు ఆధ్యాత్మిక క్షేత్రాలన్నీ దాదాపుగా కొండల మీద ఉంటాయి కదా, అదనమాట టార్గెట్. ఇప్పుడు చెప్తా ఉంటారు కదా మన దేవుళ్ళు సైతానులు అని చెప్పి, అంటే ఆ దరిద్రపు కొట్టు విద్వేషపూరిత వ్యాఖ్యలన్నీ కూడా మనోడికి కూడా ఉన్నాయి, మాట్లాడుతూ ఉంటాడు. జస్ట్ సింపుల్గా ఒక చూపించాను అనమాట మీకు. సరే, దీని మీద కొంచెం ఇంతకుముందు కొంచెం సాఫ్ట్గా ఉన్నా కూడా ఈ పాయింట్ మీద మరి కొంచెం గట్టిగా వేసుకోవాలి కదా. మరి ఈ అంశం గురించి ఒక్కసారి మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో కొండ మీద కూర్చునే సాతానని చెప్పాడు కదా, కొండ మీద కూర్చునే సాతాను కదండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో యేసు ఎన్నిసార్లు కొండ ఎక్కాడు ఒక్కసారి చూద్దాం. లూకా సువార్త లోక 6వ అధ్యాయం 12వ వచనం. ఆ దినముల యందు ఆయన ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి దేవుని ప్రార్థించుట యందు రాత్రి గడిపను. ఎవరు? యేసు దేవుణ్ణి ప్రార్థన చేయడానికి ఎక్కడికి పోయాడంట? కొండకి వెళ్ళాడంట, కొండ మీద ఎక్కాడంట. అలాగే మార్కు సువార్త 13వ అధ్యాయం చూడండి, మార్కు 13 3వ వచనం చూద్దాం. ఆయన దేవాలయం ఎదుట ఒలీవల కొండ మీద కూర్చుండి ఉండగా, కొండ మీద కూర్చున్నాడు ఎప్పుడు కూడా, ఎవరో యేసు. పేతురు, యాకోబు, యోహాను, ఆంద్రేయ అను వారు ఆయనను చూచి ఆయనతో మాట్లాడడానికి వెళ్ళారు. ఎక్కడ కూర్చున్నాడు? కొండ మీద కూర్చున్నాడు. మత్తయి సువార్తలో 14:23, 14:23 ఆయన ఆ జన సమూహములను పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి, కొండ ఎక్కాడు మళ్ళీ. ఆ తర్వాత 15వ అధ్యాయం చూడండి, 15:29 వచనం చూడండి. యేసు అక్కడి నుండి వెళ్ళి గలిలయ సముద్ర తీరమునకు వచ్చి కొండెక్కి అక్కడ కూర్చుండి, మళ్ళీ వెళ్ళి కొండ ఎక్కాడు. మత్తయి సువార్తలో ఒకసారి కొండ ఎక్కాడు, మళ్ళీ ఎక్కాడు. మళ్ళీ 17వ అధ్యాయం చూడండి, 17:1 6 దినములైన తర్వాత యేసు పేతురును, యాకోబును, అతని సహోదరుడైన యోహానును వెంటబెట్టుకుని ఎత్తైన ఒక కొండ మీదకి ఏకాంతముగా పోయి, చూడండి అసలు ఈ కొండల మీదకే తిరుగుతా ఉన్నాడు ఈయన ఎంతసేపు కూడా. ఇప్పుడు సాతానుడికి బాగా ఇష్టమైన ప్లేస్ కొండలు అన్నాడు కదండి, యేసు ఎంతసేపు కూడా కొండల మీదే కూర్చుంటున్నాడు. యేసు చెప్పినటువంటి విషయాల్లో కొండ మీద ప్రసంగం అని బాగా ఫేమస్ ఒకటి. అంటే ఆ ప్రసంగానికి, ఆ స్పీచ్కే కొండ మీద ప్రసంగం అంటారు. కొండ మీద కూర్చుని చెప్పేవాడు. అంటే సాతానుడు ఏం చేస్తాడంటే ఆ కొండ మీద కూర్చొని అందరిని తక్కువగా చూస్తాడు, నాకంటే వీళ్ళు తక్కువలో ఉన్నారని చూస్తారంట. అంటే ఈయన కొండెక్కి కూర్చొని జనాల్ని ఇట్లా చూసేవాడు అనమాట. అంటే మరి ఇప్పుడు ఈయన చెప్తున్న సాతాను ఏసా? ఏసే సాతానా? రిజెక్టెడ్ స్టార్ రాజా చెప్తున్నాడు. మళ్ళీ ఇందులో ఇంకొక పాయింట్ ఏంటంటే, ఇప్పుడు పరలోకం నుండి దిగొచ్చాడు మన కోసం అని అన్నాడు కదా, దిగొచ్చి మళ్ళీ వెళ్ళిపోయాడుగా, లేడికి ఇక్కడ. ఎంత మహా అయితే 30 ఏళ్ళు ఉన్నాడు, 30 ఏళ్ళలో 3 ఏళ్ళు తిరిగాడు, వేసేసారు, వెళ్ళిపోయాడు. మరి అదే మన దేవుళ్ళు అయితే మన కోసం అంటే దివి నుండి భూమికి దిగి వచ్చి ఈ కొండల మీద కూర్చున్నారు, మన కోసం ఇక్కడే వెలిసి ఉన్నారు, భక్తులను అనుగ్రహించడానికి ఇక్కడ ఉన్నారు అని చెప్పి ఇప్పటికీ చెప్తారు. ఒకవేళ మన దేవుళ్ళు కొండల మీద ఉన్నారనుకున్నా వాళ్ళు పైలోకాల నుండి దిగొచ్చి ఈ కొండ మీద ఉండి భక్తులను అనుగ్రహిస్తా ఉన్నారు. ఈయన దిగొచ్చాడు, పారిపోయాడు, మళ్ళీ లేడు ఇక్కడ, వెళ్ళిపోయాడు, చాలా ఎత్తైన పరలోకానికి వెళ్ళిపోయాడు అంట మళ్ళీ. అంటే అంత ఎత్తు నుండి చూడాలా ఇప్పుడు జనాల్ని తక్కువ చేసి? కనుక మనోడేం తక్కువ కాదు, ఉంది విషయం బాగానే ఉంది, డబుల్ స్టాండర్డ్స్ ఉన్నాయి, కన్నింగ్ కుతంత్రాలు ఉన్నాయి, ఒక్కదానికి కూడా ఫెయిర్గా సమాధానం చెప్పలేదు చూడండి. అసలు మనోడు ఇంకా అడ్డంగా దొరికిపోయిన సందర్భం ఇంకోటి ఉంది. ఏంటంటే పాలిటిక్స్ గురించి మాట్లాడాడు. ఇదే పాలిటిక్స్ గురించి 2018లో ABNకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఏం మాట్లాడాడో ఒకసారి చూడండి.
సో ఇప్పుడు మేము పాస్టర్ రాజా అని ఫ్యూచర్లో మేబీ 5 years 10 years తర్వాత ఎందులో చూడొచ్చు, ఎలా చూడొచ్చు? Is there any chance to go back మూవీలోకి వెళ్ళడం లేకుంటే పాలిటిక్స్లోకి?
చెప్పాను కదండి, లేదండి, ఏమీ లేదండి.
ఏమీ లేదు. So continue in this only, అలాగే పాస్టర్ రాజాగానే ఉండదలుచుకున్నారు.
ఎస్, బ్రతుకుటైతే క్రీస్తు కొరకు, చావైనా మేలే.
బైబిల్లో ఈ డైలాగ్ ఏంటో ఇంతవరకు ఎవరికీ అర్థం కాల. బ్రతుకుట క్రీస్తు అయితే చావు అయితే లాభం అంట. అర్థం ఉంది అసలు? మీకు అర్థమైతే చెప్పండి నాకు. బ్రతుకుట క్రీస్తు అయితే చావైతే లాభం.
అర్థం పర్థం లేని ఒక డైలాగ్. దీన్ని చాలా ఎమోషనల్గా వాడుతూ ఉంటారు క్రిస్టియన్స్. అది చెప్తూ నేను చిచ్చి పాలిటిక్స్ కానీ సినిమాల్లో అసలు రాను, వెళ్ళను, నాకు అవసరం లేదు, యేసు కోసమే అన్నాడు కదా. ఇప్పుడు ఇదే ఇంటర్వ్యూలో, ఇంతకుముందు మనం చూసిన ఇంటర్వ్యూలో ఏమంటున్నాడు ఒకసారి చూడండి.
అంటే మళ్ళీ రాజకీయాల వైపు చూసే ఉద్దేశం లేదా మీకు?
ఎందుకు లేదండి, భలేవారు.
ఓహో! అంటే మీ మాట ఎంత సౌమ్యంగా ఉంది. ఎందుకు లేదండి అని మళ్ళీ చెప్పండి అయితే ఎప్పుడు మీరు ఎప్పుడు కనిపించే అవకాశం ఉంది? ఏ పార్టీ నుంచి వస్తున్నారు?
ఇంకా ఏం టాక్స్ జరుగుతున్నాయండి చెప్తా.
అంటే మీరు ఏ పార్టీలో జాయిన్ అయినా పర్టికులర్గా ఒక ప్లేస్ నుంచి నేను ఖచ్చితంగా పోటీ చేయాలి, ఒక ఎమ్మెల్యేనో ఎంపీనో అవ్వాలి అని ఏం పెట్టుకుని వచ్చారు?
ఎమ్మెల్యే కాదండి, నేను అయితే ఎంపీ అవుతానండి.
ఫుల్ క్లారిటీ ఉంది మీకు.
అబ్సల్యూట్లీ అండి.
ఏ పాలిటిక్స్లో రాపాడమైంది, నాకు ప్లానింగ్ ఉంది, ఎంపీ అయిపోతాను అంటున్నాడు. 4 సంవత్సరాలు మాట మార్చేసాడు చూడండి. అంటే అప్పుడు సినిమాలు పోయి దుకాణం మూసేసుకుని బ్రతుకు తెరువు కోసం పాస్టర్ అయ్యాడు. మళ్ళీ ఇక్కడికి వచ్చిన ఏం పాలిటిక్స్ అయ్యి అంటే జనాలు తంతారేమో అని చెప్పి, నెగిటివ్గా చూస్తారేమో అని చెప్పి చిచ్చి లేదన్నాడు. ఇప్పుడు మెల్లగా కొంచెం పాదుకున్నాడు. పాదుకున్నప్పుడు మళ్ళీ పాలిటిక్స్ అంటున్నాడు.